Kakinada జిల్లా పిఠాపురం పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం రసాభాసంగా సాగింది. కమిషనర్ కనకరావు, డిఈ భవానీ శంకర్ తీవ్ర వాగ్వాదానికి దిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మున్సిపల్ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులపై డిఈని పక్కన పెట్టి బిల్లులు చెల్లించడంపై వివాదం నెలకొంది.
గౌరవ వైస్ చైర్మన్ గారు, అమ్మ చైర్మన్ గారు,
ఎన్నికల సమయంలో డిఈ భవానీ శంకర్ సెలవులపై వెళ్లారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. డిఈ భవానీ శంకర్ ఉండగా ఈ చేత ఫైల్స్ పై కమిషనర్ కనకరావు సంతకాలు చేయించుకుంటున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకొని చివరికి అందరూ చూస్తుండగానే బాహాబాహికి దిగారు. ఇద్దరు అధికారులు కొట్టుకోవటంతో కౌన్సిల్ సభ్యులు షాక్కి గురయ్యారు.